Hi, hello, welcome to Digi Loans. ఇప్పుడు మనం మాట్లాడుకునే topic home loans. Home loans గురించి మన ముందు సునీల్ గారు ఉన్నారు. హాయ్ సునీల్ గారు.
నమస్కారం అండి.
బాగున్నారా సార్?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
Fine sir.
ఆ, నరేష్ గారు, thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టూడియోకి నన్ను ఇన్వైట్ చేసినందుకు అండ్ digi loans వాళ్ళు కూడా thanks అండి. చెప్పండి.
ఓకే సార్. సార్, ఇప్పుడు హోమ్ లోన్, ల్యాప్, మార్టిగేజ్ అని అంటున్నారు. అసలు అదంటే ఏంటి సార్?
సార్, ఇది హోమ్ లోను, ల్యాప్, మార్టిగేజ్ అనేది ఒక ఒకటే వర్షన్ అండి. హోమ్ లోన్ అనేసరికి ఏదైతే మనం కొత్తది పర్చేజ్ చేస్తున్నా, రీసేల్ చేస్తున్నా, లేకపోతే ఏదైనా కొత్తది కన్స్ట్రక్షన్ చేస్తున్నా, ఈ వర్టికల్ హోమ్ లోన్ కింద వస్తాయి. అండ్ ల్యాప్ అంటే ఆల్రెడీ మన దగ్గర ప్రాపర్టీ ఉండి దాన్ని మనము మార్టిగేజ్ అంటే ఆ, దాని మీద లోన్ తీసుకుంటున్నాం అనుకోండి, ఆ, దాన్ని మార్టిగేజ్ ల్యాప్ అంటారు. అది లోన్ అగేన్స్ట్ ప్రాపర్టీ అంటారు. ల్యాప్ అంటే లోన్ అగేన్స్ట్ ప్రాపర్టీ. ఆ లోన్ అగేన్స్ట్ ప్రాపర్టీ అనేది అది కమర్షియల్ కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు, లేకపోతే ఆల్రెడీ వాళ్ళ పేరు మీద ఉన్న ఓపెన్ ప్లాట్ కూడా కావచ్చు. ఇట్లనే హోమ్ లోన్లో కూడా పర్చేసింగ్ కానీ, ఎలా కొత్తది బిల్డర్ డైరెక్ట్ పర్చేస్ చేయడం కానీ, లేకపోతే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసిన విల్లాలు ఆ, కన్- కొనటం కానివ్వండి, లేకపోతే ల్యాండ్ లార్డ్ షేర్ కానివ్వండి, ఏదైతే కొత్తది కొంటారో, ఏదైతే న్యూ రిజిస్ట్రేషన్ అవుతుందో దాన్ని హోమ్ లోన్ అంటారు. ఆల్రెడీ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్న దాన్ని ప్లెజ్ చేసేదాన్ని ల్యాప్ అంటారండి.
ఓకే సార్. అసలు హోమ్ లోన్ ల్యాప్ మనము ఎవరెవరికి చేపేయగలుగుతాము?
సార్, ఇది హోమ్ లోన్ ల్యాప్ అనేది ఎవరికైతే ఇన్కమ్ జనరేషన్ ఉన్నదో, ఫర్ ఎగ్జాంపుల్ శాలరీడ్ కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానివ్వండి, ప్రొఫెషనల్స్ కానివ్వండి, లేదా other income sources like rents వచ్చి క్రెడిట్ అయ్యి వాళ్ళు నార్మల్గా బిజినెస్ చేసుకోవడం కానివ్వండి, ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి మనం చేస్తామండి. ఒకవేళ రైతు ఉన్నారు, వాళ్ళకి రెంటల్ ఇన్కమ్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా చేస్తాము.
ఓకే. ఇప్పుడు మీరు ఇన్కమ్ అనేది ఎలా కన్సిడర్ చేస్తారండి?
ఇప్పుడు శాలరీ వాళ్ళకంటే మీకు తెలుసు, మినిమం ఒక ఇరవై వేలు ఇవాళ రేపు అయితే మినిమం బేసిక్ శాలరీ ఇరవై వేలు పైననే ఉంటున్నాయి.
ఆ!
ఏదైతే శాలరీ క్రెడిట్స్ ఉన్నా, క్యాష్ శాలరీ ఉన్నా కూడా కన్సిడర్ చేస్తారు. అదే ఇన్కమ్ ఐటీఆర్స్ ఉంటాయి, బిజినెస్ చేసే వాళ్ళకి ఐటీస్ ఉంటాయి, ఆ IT consider చేస్తాము. కొందరికి రెంటల్ ఇన్కమ్ ఉంటుంది, కొందరికి షాప్స్ ఉంటాయి, కొందరికి రెసిడెన్షియల్స్ ఉంటాయి. సో ఆ ఏదైతే రెంట్స్ బ్యాంక్లో క్రెడిట్ అవుతున్నా కూడా, లేదా క్యాష్ రెంటల్స్ వచ్చినా కూడా, దాని తాలూకు డాక్యుమెంట్స్ ఉండండి, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉన్న వాటికి మనం చేస్తామండి.
ఓకే అండి. ఇప్పుడు సపోజ్ వచ్చేసి ఒక కస్టమర్‌కి వన్ సీఆర్ రిక్వైర్మెంట్ ఉంది. కస్టమర్‌కి మీరు ఎంతవరకు ప్రొవైడ్ చేయగలుగుతారు?
సార్, వన్ సిఆర్ అనేది మీరు అడిగిన ప్రశ్న బాగుంది. కాకపోతే ఇక్కడ రెండు ఉన్నాయండి. వన్ సిఆర్ ఇస్తున్నామంటే ఫస్ట్ ఆయన కట్టగల స్తోమత ఉందా లేదా అని చూస్తారు. అంటే దాన్ని ఇన్కమ్ ఎలిజిబిలిటీ అంటాము.
ఓకే.
ఆ ఇన్కమ్ ఎలిజిబిలిటీ అనేసరికి ఆయన శాలరీడ్ అయితే మనం శాలరీలో లైఫ్ లివింగ్ లివింగ్ లైఫ్ గురించి అని forty percent thirty five to forty percent మనం కన్సిడర్ చేస్తామండి.
అది up to sixty five percent మనం లోన్ గురించి మనం క్యాప్ చేస్తామండి. దాన్ని ఫైర్ అంటారు బ్యాంకింగ్లో.
ఓకే.
దాన్ని ఫిక్స్డ్ ఆబ్లిగేషన్ ఇన్కమ్ రేషియో అంటారు. ఈ ఫిక్స్డ్ ఆబ్లిగేషన్ ఇన్కమ్ రేషియోలో up to sixty five percent తీసుకుంటామండి. And at the same time property value కూడా వచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ తీసుకోము, దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటే తీసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మనం వన్ క్రోర్ లోన్ ఇవ్వాలంటే కస్టమర్కి అబౌట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఆ వన్ ల్యాక్ వరకు, one to one ten lakh వరకు ఎలిజిబిలిటీ ఈఎంఐ ఉండాలండి. అంటే లక్ష పదివేలు కట్టే స్తోమత ఉండాలి.
ఓకే. సో
అండ్ ప్రాపర్టీ వాల్యూ వచ్చేసరికి కోటి ఇరవై ఐదు నుంచి కోటి ఎనభై వరకు, కోటి ముప్పై వరకు ఉంటే మనకు ఎయిటీ ఫైవ్ ఎనభై శాతం తీసుకునేటప్పుడు అప్పుడు వాల్యూ కోటి రూపాయలకి వస్తుందండి. సో దాన్ని మనం వాల్యుయేషన్ కింద కన్సిడర్ చేస్తాము.
ఓకే అండి. కస్టమర్‌కి మీరు ఎంత అమౌంట్ వరకి ప్రొవైడ్ చేయగలుగుతారు లోన్‌లో?
అదే చెప్పాను కదండి, ఇప్పుడు శాలరీలో కానివ్వండి, లేకపోతే ప్రాపర్టీ వాల్యూలో కానివ్వండి, which ever is lower end. అంటే సపోజ్ ప్రాపర్టీ వాల్యూ మీకు సపోర్ట్ చేసింది, కానీ మీ ఇన్కమ్ వాల్యూ సపోర్ట్ చేయలేదు. సో ఇన్కమ్ వాల్యూ మీద సపోర్ట్ చేసిన ఎంతైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అంతవరకు మనం చేస్తామండి. అదే sixty five to sixty to sixty five percent F I R తీసుకుంటామండి.
ఓకే. ఇప్పుడు సాలరీడ్ ఎంప్లాయీ అయినా చేస్తారు. సెల్ఫ్ ఎంప్లాయీ అయినా చేస్తారా మీరు?
అవునండి, ఎవరికైనా చేయొచ్చు. సాలరీడ్ కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ చేయొచ్చు. సెల్ఫ్ ఎంప్లాయిడ్లోకి వచ్చేసరికి వాళ్ళకి కొన్ని కొంతమంది ఐటీస్ చూసి చూపించారండి. ఎందుకంటే కొన్ని మీకు తెలుసు, ప్రజెంట్ మన ఇండియన్ ఎకానమీ ప్రకారంగా క్యాష్ పర్చేస్ కానివ్వండి, క్యాష్ సెల్లింగ్ కానివ్వండి, కౌంటర్ సెల్లింగ్ కానివ్వండి ఎక్కువ ఉంటాయి. And at the same time miscellaneous expenditures ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళు అన్నీ ఐటీలో చూపించలేరు. సో దాని గురించి అని మనం ఏం చేస్తామంటే ఇన్కమ్ బేస్ తీసుకోవచ్చు, జిఎస్టీ బేస్ తీసుకోవచ్చు, ప్లస్ బ్యాంకింగ్స్ ఆయన సరోగేట్స్కి ప్రకారంగా బ్యాంకింగ్ ఆయన బాగుందనుకోండి, ఆ ట్రాన్సాక్షన్ బేస్ కూడా మనం చేస్తామండి.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు రెంటల్ ఇన్‌కమ్ ఉంటే కూడా చేయొచ్చని. ఆ ఇంట్లో ఎవరికి జాబ్ ఉండదు. ఓన్లీ రెంటల్ ఇన్‌కమ్ మాత్రమే వస్తది. అలాంటి కస్టమర్‌కి మనం లోన్ ప్రొవైడ్ చేయగలుగుతామా?
అదే ఇందాక మీకు కూడా చెప్పింది, రెంటల్ ఇన్కమ్ మనం కన్సిడర్ చేసేటప్పుడు అది కార్పొరేట్ రెంటల్ ఇన్కమా, రెసిడెన్షియల్ జోన్ ఇన్కమా, లేకపోతే ఆయనకి రెగ్యులర్ ఇన్కమ్ అది రెంట్ డైరెక్ట్గా అకౌంట్లో పడుతుందా, క్యాష్ రెంటలా, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తామండి. సపోజ్ కార్పొరేట్ రెంటల్ ఉన్నదనుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ అగ్రిమెంట్స్ ఉంటాయి, అది లీజన్ అగ్రిమెంట్స్ ఉంటాయి. అది టెన్ ఇయర్స్ ఉండొచ్చు, ఫైవ్ ఇయర్స్ ఉండొచ్చు, మ్యాక్సిమం త్రీ ఇయర్స్ ఉండి వాళ్ళు రెన్యువల్స్కి పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్స్ అన్నీ మినిమం ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, తర్వాత దానికి రెన్యువల్స్ పెట్టుకుంటారు. ఆ రెన్యువల్స్లో కూడా వాళ్ళు ఎలా అంటే ఇయర్లీ పర్సంటేజ్ పెడతారు. ఆ పర్సంటేజ్ ప్రకారంగా వాళ్ళకి రెంట్స్ హైక్ అవుతుంటాయి. సో ఇవన్నీ కన్సిడరేషన్స్ తీసుకుని దాని తగ్గట్టుగా మనము క్యాల్కులేషన్ చేసి ఆ వాటికి రెంట్స్ చేస్తాం, రెంటల్ మీద చేస్తామండి.
ఓకే.
అది దానికి బ్యాంక్ ఏం చేస్తారంటే ఆ రెంట్స్ అనేది ఏదైతే లెండర్ ఉన్నారో, ఎవరైతే బ్యాంక్ మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఆ బ్యాంక్లో క్రెడిట్ కావాలి. ఫస్ట్ ఈఎంఐ డిడక్ట్ అయిన తర్వాత ఏదైనా మిగిలిన అమౌంట్ కస్టమర్ యూటిలైజ్ చేసుకోవాలి. అది కన్సిడరేషన్ ఉంటుంది. ఇందులో ఏజ్ కన్సిడరేషన్ ఏజ్ లిమిట్ ఉంటుందండి. మ్యాక్సిమం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే సిక్స్టీ టూ ఇయర్స్ వరకు ఉంటుంది. కానీ మ్యాక్సిమం అన్ని బ్యాంకులు చూసేది up to sixty two age వరకు చూస్తాయి అండ్ సిక్స్టీ ఫైవ్ వరకు డ్రాగ్ చేస్తాయి. బట్ ఎందుకంటే అందులో కో అప్లికెంట్ కూడా ఉంటారు కాబట్టి we'll consider both are the వాళ్ళ ఏజ్ ఫ్యాక్టర్స్ చెక్ చేసుకుని దాని ప్రకారంగా మనం ప్లాన్ చేస్తాం.
కస్టమర్కి ఇప్పుడు ఏ లొకేషన్లో ఉన్నా మీరు ప్రొవైడ్ చేయగలుగుతారా లోను?
ఇది సెక్యూర్ లోన్ అండి, ఎక్కడ ఉన్నా చేయొచ్చు. బట్ ప్రాపర్టీ ఎక్కడ ఉంటుందో అక్కడి నుంచే ప్రాసెస్ చేయొచ్చు.
ఓకే. సపోజ్ కస్టమర్ వచ్చేసి ఏపీలో ఉంటాడు, వర్కింగ్ ఇక్కడే, బిజినెస్ ఇక్కడే, ప్రాపర్టీ కొనాలనుకుంది కూడా ఇక్కడే.
మీరు అన్నది బాగుందండి. కస్టమర్ ఉండేది హైదరాబాదే, ప్రాపర్టీ కొనేది కూడా హైదరాబాదే. సో ఇక్కడే చేయొచ్చండి.
ఓకే సార్, ఇప్పుడు హోమ్ లోన్ కావాలంటే మనము సెల్ఫ్ ఎంప్లాయిడ్కి డాక్యుమెంటేషన్ ఏమేమి రిక్వైర్మెంట్ ఉంటుంది?
సెల్ఫ్ ఎంప్లాయిడ్ దగ్గరికి వచ్చేసరికి మీకు డాక్యుమెంటేషన్ అంటే ఫస్ట్ కంపెనీ కేవైసీ తీసుకుంటామండి.
ఓకే.
ప్లస్ ఇండివిజువల్ కేవైసీ తీసుకుంటాము. ప్లస్ ఒకవేళ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అనుకోండి, దాని memorandum of articles, articles of association, incorporation certificates అన్నీ తీసుకుంటాము. Plus at the same time అందులో ఎవరైతే డైరెక్టర్ని ఇన్వాల్వ్ చేస్తున్నారో దాని మీద మినిట్స్ తీసుకుంటాము. అండ్ షేర్ హోల్డర్ ప్యాటర్న్ తీసుకుంటాము. ప్లస్ బ్యా I T of the company I T తీసుకుంటాము. కంపెనీ లైబిలిటీస్ తీసుకుంటాము.
ఓకే.
ప్లస్ కంపెనీకి ఉన్న అసెట్ వాల్యూస్ ఏమున్నాయో చూస్తాము. ఆల్రెడీ దాంట్లో ఫిట్ కాకపోతే then we'll go for the banking of one year. అప్పుడు దాంట్లో కూడా ఫిట్ కాకపోతే we'll go in the G S T mode.
Okay.
ఇది టర్న్ ఓవర్ బేస్ అంటారు. సో ఇవన్నీ ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ అండి. ఆ కేసు స్ట్రక్చర్ ఎక్కడైతుంది అనేది చెక్ చేస్తామండి ఇనిషియల్లో. అండ్ కొన్ని కేసెస్ పీడీ బేసిస్ మీద కూడా చేయాల్సి ఉంటుంది.
Okay.
పర్సనల్ డిస్కషన్ మీద కూడా మనం కాల్ తీసుకుంటుంటాము.
Okay sir. Suppose ఒక కస్టమరు గవర్నమెంట్ ఎంప్లాయీ, కానీ ఆయనకి ఇల్లు మాత్రం రేకుల షెడ్ ఉంటుంది. అలాంటి కస్టమర్కి మీరు ఏమైనా ప్రొవైడ్ చేయగలుగుతారా?
మీరు అడిగేది మార్టిగేజ్ అండి.
ఓకే.
మార్టిగేజ్ వచ్చేసరికి as per the guidelines of R B I కానివ్వండి, బ్యాంకింగ్ సెక్టార్లో కానివ్వండి, రేకులు ఉన్న దాన్ని రేకులు ఉన్న ఇంటిని మనము ఆ స్ట్రక్చర్ని మనం కన్సిడర్ చేయమండి. ఆ ప్రాపర్టీ ఏదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ వాల్యూని కన్సిడర్ చేస్తామండి.
ఓ
అది ఒకవేళ ప్రైమ్ ప్రైమ్ లొకేషన్లో ఉంటే ప్రైమ్ లొకేషన్ ప్రాపర్టీ కిందనే కన్సిడర్ చేసి ఓన్లీ ల్యాండ్ వాల్యూ మీదనే మనం కన్సిడర్ చేసి మార్టిగేజ్ చేస్తామండి.
ఓకే. రేకుల షెడ్ ఉన్నా చేస్తాం కానీ మొత్తం చూసి.
ఓన్లీ ల్యాండ్ వాల్యూ మీదనే మనం చేస్తామండి.
Okay sir. Thank you sir. Thank you so much.
Thanks అండి నరేష్ గారు.